హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. శివుడు భయంకరమైనటువంటి రూపంలో బాబా కాలభైరవ అవతారమెత్తిన రోజుని కాలభైరవ అష్టమి అని లేదా కాలభైరవ జయంతిగా జరుపుకుంటారు. మార్గశిరలో అమావాస్య రోజులైన ఎనిమిదవ రోజున ఈ కాలభైరవుడు ఆవిర్భవించినట్లుగా విశ్వసిస్తారు. కాలభైరవ జయంతి ప్రాముఖ్యత. ఈ కాలభైరవ జయంతిని ఆ ఈశ్వరుడు ఉగ్రరూపంలో బాబా కాలభైరవ్ బాబాగా అవతారాన్నెత్తిన సందర్భంగా జరుపుకుంటారు. ఈ పండుగ మార్గశిర మాసము కృష్ణపక్షంలో ఎనిమిదవ రోజున వస్తుంది. ఆ రోజు అంతా కూడా ఎంతో పవిత్రంగా భావించి శక్తివంతమైన కాలభైరవ బాబాను ప్రత్యేకమైనటువంటి ఆచారాలతో ఆరాధిస్తారు. పరమశివుడి ఆశీస్సులని అందుకొని ఆధ్యాత్మికంగానూ సుఖ సంతోషాలతోనూ జీవిస్తామని విశ్వసిస్తారు. మనిషిని నాశనం చేసే కామం, దురాశ, కోపం నుండి రక్షణ దొరుకుతుంది అని నమ్ముతారు. ఒకానొక సందర్భంలో శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడి మధ్య ఎవరు గొప్ప, అత్యంత శక్తిమంతుడు ఎవరు అనే చర్చ నడుస్తుంటుంది. ఈ చర్య కాస్త తగవుగా మారడంతో పరిష్కారం కోసము పరమేశ్వరుడిని కోరతారు. దానిని బ్రహ్మదేవుడు ఒప్పుకోడు. తనకు ఐదు తలలు ఉన్నాయి అని పరమేశ్వరుడి మధ్యవర్తిత్వాన్ని తిరస్కరిస్తాడు. దాంతో ఉగ్రరూపుడైన శివుడు నుదుటి నుండి పరమశివుని అంశ అయిన కాలభైరవుడు ఉద్భవిస్తాడు. ఐదు తలలు ఉన్నాయని చెప్తున్న బ్రహ్మదేవుని తలలో నుండి ఒక దానిని ఖండిస్తాడు. దానితో బ్రహ్మదేవుడు నిజం ఏంటో గ్రహించి తెలిసి తన తప్పును అర్థం చేసుకుంటాడు. ఆ తర్వాత దేవతలంతా కలిసి వేడుకోవడంతో కాలభైరవ రూపాన్ని తిరిగి తనలోనికి తీసుకొని ఈశ్వరుడు శాంతిస్తాడు. కాలభైరవ జయంతి ప్రత్యేకత. పరమేశ్వరుడి అవతారమైన కాలభైరవ రూపాన్ని కొలిస్తే సకల కోరికలు ఫలమిస్తాయని నారద పురాణంలో పేర్కొన్నారు. కాలభైరవుని ఆరాధించడం వలన శారీరకంగా, మానసికంగా సుదీర్ఘకాలంగా ఎదుర్కొంటున్న సమస్యలు, జబ్బుల నుంచి ఉపశమనం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. చేతబడులు, దుష్టశక్తుల నుంచి బయటపడటానికి కాలభైరవుడు సహాయం చేస్తాడని నమ్ముతారు. ఈ సంవత్సరం కాలభైరవ జయంతిని లేదా కాలాష్టమిని రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై రెండవ తారీఖున జరుపుకోనున్నారు. ఇరవై రెండవ తారీఖున సాయంత్రము ఆరు గంటల ఏడు నిమిషాలకు అష్టమి తిథి ప్రారంభమై ఇరవై మూడవ తారీఖున ఏడు గంటల యాభై ఆరు నిమిషాలకు ముగియనుంది. పూజ చేయాల్సిన విధానము: ఉదయాన్నే నిద్రలేచి పవిత్ర స్నానము చేయడము, ఉపవాస దీక్షను చేపట్టి రోజంతా మహిమాన్వితమైన హ్రీం ఉన్మత్ భైరవాయ నమః అనే మంత్రాన్ని జపించడము, ఇంటిని మరీ ముఖ్యంగా అయితే పూజా మందిరాన్ని శుభ్రం చేయడము, పూజా మందిరంలో కాలభైరవ విగ్రహాన్ని లేదా కాలభైరవ యంత్రాన్ని ఉంచాలి. ఆవాల నూనెతో దీపాన్ని వెలిగించి స్వీట్లు పెట్టాలి. కాలభైరవ అష్టకం పఠిస్తూ ప్రార్థనలు చేస్తారు. ఆ తర్వాత ఆవాల నూనెతో నాలుగు వైపులా దీపాన్ని వెలిగించాలి. కాలభైరవుడికి మద్యాన్ని, పాలను సమర్పిస్తారు. సాయంత్రం వేళల్లో నాలుగు వైపులా దీపాలను వెలిగించి అర్ధరాత్రి వరకు పూజా కార్యక్రమం నిర్వహిస్తారు. ఉదయం నుండి కటిక ఉపవాసం నిర్వహించి ఉపవాస విరమణ తర్వాత నల్ల కుక్కకు తీపితో చపాతీలు చేసి వాటికి తినిపించడం వలన అదనపు ప్రయోజనాలు అందుతాయని విశ్వసిస్తారు. నిష్ఠతో ఈ సాంప్రదాయాలు ఆచరించడం వలన ఆ కాలభైరవుని ఆశీస్సులు పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.